నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీకి ముంతా తుఫాను భారీ వర్షాలకు కొట్టుకొచ్చిన 30 టన్నుల బోటును సమిష్టి కృషితో ఒడ్డుకు చేర్చిన జిల్లా యంత్రాంగం. ప్రమాద ఘటన సంఘటన తెలిసిన వెంటనే ఆగమేఘాలపై సంఘటన స్థలానికి చేరుకున్న జిల్లా కలెక్టర్ హేమంత్ శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల పరిస్థితిని సమీక్షించి హుటాహుటిన అధికారులతో అప్రమత్తం చేశారు. జిల్లా కలెక్టర్ ఎన్డీఆర్ఎఫ్ 30 మంది సభ్యులు, ఎన్డీఆర్ఎఫ్ 30 మంది సభ్యులు, పోలీసు యంత్రాంగం 100 మంది, కృష్ణపట్నం పోర్టు గస్తీ బృందం, ఫైర్, ఇరిగేషన్ అధికారులతో నిరంతర కృషి ఫలితంగా బోటును ఒడ్డుకు చేర్చారు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.